నమస్కారం. మనం పరమ పవిత్రమైన శ్రీ దత్తాత్రేయ క్షేత్రాల్లో అతి ప్రాముఖ్యమైనటువంటి గాణగాపురం యాత్రగా వచ్చాం. గాణగాపురంలో ఒక్కొక్క ప్రాంతాన్ని ఒక్కొక్క వీడియోగా చేద్దాం అనుకుంటున్నాను. భగవంతుడి కృప మన యందుండి ఈ వీడియో చేయగలిగానని నా యొక్క దృఢ విశ్వాసం. ముఖ్యంగా చెప్పాలంటే ఇది గాణగాపురంలోని సంగమ ప్రాంత స్థల పురాణంగా చెప్పవచ్చు. ఆ ప్రదేశం విశేషాలు మాహాత్మ్యం తెలుసుకుంటే మీరు అక్కడికి వెళ్ళినప్పుడు విశేష ఫలితం వస్తుందని నా అభిప్రాయం. ఈ స్థలంలో జరిగిన అనేక మహిమల్లో ఒకటి మనం గుర్తు చేసుకుందాం. గాణగాపురంనే గాంధర్వపురం అని కూడా పిలుస్తారు. ఈ ప్రాంతంలో ఈ సంగమ ప్రాంతం చాలా మహిమాన్వితమైంది. ఇక్కడ జరిగిన ఒక లీల తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ఒకరోజు గంధర్వపురానికి నరహరి శర్మ అనే భక్తుడు వచ్చాడు. అతడు తీవ్రమైన కుష్టు రోగంతో బాధపడుతుండేవాడు. ఎన్ని క్షేత్రాలు తిరిగినా, ఎన్ని ప్రయత్నాలు చేసినా ఏమాత్రం రోగం తగ్గలేదు. చివరికి స్వామి యొక్క మహిమలు తెలుసుకొని గంధర్వపురానికి వచ్చాడు. అక్కడ స్వామివారిని ప్రార్థించి తన రోగం పోగొట్టుకోవాలని ఇక్కడికి వచ్చాడని చెప్పాడు. స్వామికి నమస్కరించి ఆవేదనతో భక్తితో కోరాడు. రోగాన్ని పోగొట్టమని ప్రార్థించాడు. స్వామి అనుగ్రహించి నువ్వు చేసిన పాపాలే నీ యొక్క వ్యాధికి కారణము, నీకు ఒక నివారణోపాయం చెప్తానని, దాని వలన ఫలితం ఉంటుందని చెప్పాడు. ఇంతలో ఒకడు అటుగా ఎండు కట్టె పుల్లలను తీసుకుని వెళ్తున్నాడు. అతని వద్ద గల ఎండు పుల్లల్లో ఒక మేడికర్ర కూడా ఉంది. ఆ చెట్టు ఆ ప్రాంతంలో 4 సంవత్సరాల క్రితం ఎండిపోయింది. ఎండు మేడికర్రను తీసుకోమని నరహరికి చెప్పాడు. దాని దగ్గర అతని దగ్గర ఇప్పించాడు. దానిని తీసుకుని వెళ్ళి సంగమంలో సంగమేశ్వరుని ఆలయం వద్ద భీమానది ఒడ్డున భూమిలో నాటు. నిత్యము ఆలయం వద్ద భీమానది ఒడ్డున నాటి రోజూ నీరు పోసి పూజిస్తుండు అని చెప్పారు. నరహరి చాలా భక్తితో శ్రీగురుడు చెప్పిన విధంగా సేవిస్తుండేవాడు. పక్కన వాళ్ళు నవ్వినా పట్టించుకోలేదు. ఆ ప్రజలు శ్రీగురుని వద్దకు చేరి, ఆ బ్రాహ్మణుడు వెర్రి పని చేస్తూనే ఉన్నాడు. ఇలా ఎండిపోయిన కర్ర ఎక్కడైనా మళ్ళా చిగురిస్తుందా? ఆరోగ్యం రాదని తెలిసి కూడా అనారోగ్యంతో కూడా ఈ పని చేస్తున్నాడు అని చెప్పసాగారు. అదేమి అని అడుగుగా, గురువుగారు చెప్పింది చేయడం నా పని, అది నిలబెట్టుకోవడం గురువుగారి పని అని శ్రద్ధగా గురువుగా పాదాల మీద నమ్మకంతో చేస్తున్నారని చెప్పాడు. మరి కొద్దిసేపట్లో స్వామివారు సంఘానికి చేరి తన అనుష్ఠానం పూర్తి చేసుకొని ఆ రోగి వద్దకు వచ్చాడు. అతని శ్రద్ధను గమనించి తన కమండలంలోని నీటిని ఆ ఎండు కర్రపై చల్లాడు. మరుక్షణంలో ఆ చెట్టు చిగిరించింది. ఆ లీలను చూసిన వారంతా ఆశ్చర్యానికి గురయ్యారు. ఆ భక్తుడిని నరహరి యొక్క రోగమంతా పోయింది. అతని శరీరం బంగారు ఛాయతో మెరిసిపోతోంది. కుష్టి వ్యాధి సంబంధించిన ఏ విధమైన ఆధారాలు లేకుండా పూర్తిగా ఆరోగ్యవంతుడయ్యాడు. అతడు సంతోషించి ఆనంద బాష్పాలు కారుస్తూ గురుని పాదాలపై పడి ఆనంద బాష్పాలతో, స్వామి, మీ దయ వలన నాకు ఎప్పటి నుండో తగ్గని వ్యాధి తగ్గింది, నన్ను అనుగ్రహించారు మీరు అని మనస్ఫూర్తిగా స్తోత్రం చేస్తూ ఆయన పాదాలపై పడి కృతజ్ఞతలు తెలియజేశారు. ఇప్పటికీ ఇక్కడ స్నానం, జపం, తపం, పారాయణలు, గురుచరిత్ర పారాయణలు కూడా చేస్తుంటారు. ఎన్ని చేసినా అద్భుత ఫలితాన్ని ఇస్తుందని మరియు గురువు యొక్క కృప కూడా కలుగుతుందని భక్తుల విశ్వాసం. కనుకనే ఈ ప్రాంతంలో చాలా చక్కగా చూడండి, భక్తులు ఎంతగా స్నానం చేస్తున్నారు. వచ్చిన వారు ప్రతి ఒక్కరూ చేయకపోయినా నేను కూడా స్నానం చేశాను అక్కడ. అది సంగమ ప్రాంతం, శ్రీగురుడు నడయాడిన ప్రాంతం, స్వామివారు నిత్య అనుష్ఠానం చేసుకున్న ప్రాంతం, ఒక ఎండు మేడికట్టెని చిగిరిచ్చిన ప్రాంతం, భీమా అమరజా సంగమం ప్రాంతం అని చెప్తారు గురువుగారు. అలా ఎందరో భక్తులు గానుగాపురం వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రాంతాన్ని సందర్శిస్తారు. అందులో వీలైన వారు స్నానపానాదులు చేసి అక్కడ కనపడుతున్న బిల్డింగ్లో నిత్యపారాయణలు జరుగుతుంటాయి. కొన్ని వందల మంది కూర్చుని ఏర్పాటు చేశారు. నేను అనుకోవడం ఆ స్వామివారు చిగురిచ్చిన మేడి చెట్టే కాబోలు. అందువల్ల శ్రీ దత్తాత్రేయుల వారు అనుగ్రహించిన ఆ ప్రాంతంలో, స్వామివారు జీవం పోసిన ఆ ప్రాంతంలో, అనుష్ఠానం చేసిన ప్రాంతంలో, పెద్దలు చెప్తుంటారు కదా, పెద్దవారు అనుష్ఠానం చేసిన ప్రాంతంలో మనం కూడా చేస్తే ఆ అనుగ్రహం రెట్టింపు ఫలితాలుగా ఉంటాయి అని చెప్తుంటారు. కనుక ఆ ప్రాంతంలో ఆ దేవస్థానం వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి పారాయణ దగ్గరే నేను కూడా మొదటి అధ్యాయం ప్రారంభించాను. అది శ్రీ దత్తాత్రేయ లీల తప్ప మరొకటి కాదు. ఎన్నోసార్లు ప్రారంభించి పూర్తి చేయలేకపోయాను. ఈసారి మాత్రం దత్తాత్రేయ దయ వల్ల నరసింహ సరస్వతి స్వామి పాద నడయాడిన ప్రాంతాన్ని దర్శించడం వల్ల కాబోలు ఈ రోజుకి నేను పూర్తి చేయగలిగాను. అందులో ఒక అధ్యాయంలో ఉన్నటువంటి ఆ ప్రాంత విశేషాలని మీతో పంచుకుంటున్నాను. ఎలా వెళ్ళాలి, ఎలా అక్కడికి చేరాలి, అకామిడేషన్ ఎలా ఉంటుంది, ఇవన్నీ విశేషాలు మరొక వీడియోలో చక్కగా నేను పూర్తిగా మీకు తెలియచేస్తాను. మా అన్నయ్య పిల్లలతో కలిసి నేను ఆ ప్రాంతానికి వెళ్ళాను. నేను కారులో వెళ్ళడం జరిగింది. నెల్లూరు నుండి హైదరాబాద్కి, హైదరాబాద్ నుంచి గాణగాపూర్కి. మధ్యలో ఇంకో విశేషమైన దేవస్థానం కూడా చూసామండి. ఆ విషయం కూడా మీతో నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. అక్కడ ఉన్నటువంటి శివాలయం, హనుమంతుని ఆలయం మరియు సంగమ ప్రాంతం, స్వామివారు చిగిర్చినటువంటి వృక్షము, మేడి చెట్టు, అశ్వత్థ వృక్షము, నదీ తీరము ఇక్కడ చాలా ప్రత్యేకమైనవి. వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అక్కడ స్నానం చేయడానికి ఏర్పాటు చేసుకుని వెళ్ళండి. అది గురు చరిత్రలు పారాయణ చేసుకోవడానికి విశేషంగా ఉన్నటువంటి ప్రదేశం. అక్కడ భక్తులు సప్తాహాలు కూడా చేస్తుంటారు. అక్కడ ఎన్నో రోజులు ఉండి స్వామిని సేవించుకుంటూ కూడా ఉంటారు. నేను ఆ ప్రదేశంలో కూర్చొని మొదటి అధ్యాయాన్ని ప్రారంభించాను. అదే కోరికతో నెల్లూరు నుంచి వెళ్ళేటప్పుడే గురుచరిత్ర పుస్తకాన్ని కూడా తీసుకువెళ్ళాను. అక్కడ పారాయణం చేశాను కనుకనే ఇంతవరకు ఎప్పుడు పూర్తిగా గురుచరిత్ర పూర్తయిందని తలుస్తున్నాను. అంతా గురు కృప, పరమాత్మ కృప. అలాంటి ప్రదేశాలు వెళ్ళాలన్నా కూడా ఆయన యొక్క పిలుపు లేనిదే వెళ్ళలేమంటారు. మీరు కూడా స్వామివారిని దర్శించండి. వెళ్ళిన వారు ఉంటే మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలపండి. మరో వీడియోలో కలుద్దాం.